ఎక్స్పాండ్ చేయబోతున్నాము. సో తల్లిదండ్రులు కూడా మీరు ప్రతి పేరెంట్ టీచర్స్ మీటింగ్ ప్రతి నెల మనకు మూడో శనివారం నాడు టాయిలెట్స్ నీట్గా ఏర్పాటు చేస్తున్నారా లేదా, తాగునీటి సరఫరా బాగుందా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు మానిటర్ చేయడానికి వారికి పవర్స్ అనేది అందించడం జరిగింది. కాబట్టి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తే స్కూల్ యొక్క నిర్వహణ, మెయింటెనెన్స్, శానిటేషన్ అనేది ఇంకా కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఓవరాల్ గా పిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంకా కూడా ఎక్కువ మీరు పార్టిసిపేట్ చేయాలని నేను కోరుతున్నాను. అలానే ఈరోజు ఈ artificial intelligence based teaching program మీద కూడా మానిటరింగ్ అన్నది చేసుకుంటూ ఎస్పెషల్లీ టీచర్స్ అందరూ కూడా ఇది బాగా సద్వినియోగం చేసుకుంటే మన స్టూడెంట్స్ ఇంకా కూడా బాగా చదవగలుగుతారు, రాయగలుగుతారు. కాబట్టి విద్యాశాఖ తరఫున ఈ 31 స్కూల్స్ రెగ్యులర్ గా మానిటరింగ్ చేయాలి, ఏ విధంగా ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే అవి మన దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా మనము రిజాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. టీచర్స్ మీటింగ్ అన్నది ఏర్పాటు చేస్తాము. మీ భాగస్వామ్యం అన్నది చాలా ముఖ్యము. ఎందుకంటే తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ తీసుకుంటే తప్పకుండా పిల్లల యొక్క చదువు కూడా చాలా మెరుగుపడుతుంది. సో మీరు టీచర్స్ ని రెగ్యులర్ గా అడుగుతుండాలి, మరి లెసన్స్ అన్ని కంప్లీట్ అవుతున్నాయా లేదా, టైంకి కంప్లీట్ అవుతున్నాయా లేదా, ఎక్కడైనా మరి ల్యాప్సెస్ ఉంటే మీరు ప్రతి నెల కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది. సో దాంట్లో మీరు అడగాలి, ఈ విధంగా ఈ సబ్జెక్ట్ లో కొంచెం పూర్ ఉన్నారు, దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించండి అని. ప్లస్ అలానే టీచర్స్ ఇచ్చే హోంవర్క్ మరి ఇంట్లో పిల్లలు చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా మీరు కొంచెం దృష్టి పెడితే తప్పకుండా మీ పిల్లలు ఇంకా కూడా వాళ్ళు బాగా చదువుతారు. కాబట్టి తల్లిదండ్రుల భాగస్వామ్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అని ప్రతి పాఠశాలలో కూడా కమిటీస్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో పిల్లల తల్లులే ఈ కమిటీలో భాగంగా ఉంటారు. సో ఇంతకు ముందు మనకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ అని ఉన్నాయి. సో ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా పాఠశాలలో ఏవైతే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో మరమ్మతులు కావాల్సి ఉన్నాయో, అంటే వాష్రూమ్స్ సరిగా లేకపోయినా, కిచెన్ షెడ్స్ కానీ ఏవైనా సరిగా లేకపోయినా వాటి మరమ్మతులు ఆ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారానే మనం చేయిస్తున్నాము. మొత్తం మన జిల్లాలో 27 కోట్లతో అన్ని పాఠశాలల్లో కూడా మనము మరమ్మతులు అన్నది చేపించడం జరిగింది. సో దాంట్లో భాగంగా పిల్లల తల్లులు ఇంకా కూడా బాగా పార్టిసిపేట్ చేసినట్టు నాకు ఫీడ్బ్యాక్ అనేది.